నమస్కారం, welcome to జనం కోసం journalism news.
కొత్తగూడెం ఎక్సైజ్ సీఐ వేధింపులకు మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం ఈ సీఐ వేధింపులకు గతంలో ఎస్ఐ కూడా ఆత్మహత్యాయత్నం చేసుకున్నారు. కుటుంబ సభ్యులు వెంటనే ఆసుపత్రికి తరలించడంతో పాటు ప్రాణాపాయం నుంచి బయటపడిన మహిళా కానిస్టేబుల్ కొత్తగూడెం ఎక్సైజ్ స్టేషన్ ముందు ఆందోళనకు దిగిన మహిళా కానిస్టేబుల్ కుటుంబ సభ్యులు ఈ ఆందోళనకు మద్దతు తెలిపిన మిగతా మహిళా, పురుష కానిస్టేబుల్తో పాటుగా ఒక ఎస్ఐ మహిళా కానిస్టేబుల్ ఆత్మహత్యాయత్నం ఒక డ్రామా అంటూ కొట్టిపడేసిన సీఐ తనపై అందరూ తిరుగుబడితే వారి పేర్లు రాసి ఆత్మహత్య చేసుకుంటా అని సదరు మహిళా సీఐ బెదిరింపులు.
సంబంధించిన వాళ్ళు సార్. అంటే మామూలు మాకు గుర్తు చేస్తున్నట్ట సార్, మీరు అన్నగారి వర్గాల వాళ్ళని దూరంగా ఉండటానికి సార్.
నేనేం అంటరాని దాన్ని కాదుగా సార్. మేము మా ఒకరు ఇవన్నీ మాట్లాడాడు. సరేలే అనుకున్నా. మళ్ళీ నాకు నన్ను కాకుండా మాట్లాడతాను, నేను పని చేయనా అని అంటే, లేదమ్మా నువ్వు అలా ఉండవు, నీ బిహేవియర్ అలా ఉండదు, నువ్వు అలా ఉండవు, నువ్వు పని చేసే మనిషివి, నువ్వు తప్పు చేసావు, నువ్వు ఇది తప్పు రాసావు, ఇది కరెక్ట్ చేసుకో, సరే మిస్టేక్ అయింది సరి చేసుకో అంటే నేను కంపల్సరీ సరి చేసుకునేదాన్ని. నాకు కొంచెం టైం ఇచ్చినా సరి చేసుకున్నాను. అసలు అదేమి లేదు సార్, ఎందుకు టార్గెట్ చేస్తున్నారో తెలియదు నాకు.
అంటే యాక్చువల్లీ మిమ్మల్ని పిలిచి ఏమైనా అడిగి ఉంటారు కదా, మీ ఏమన్నా మిమ్మల్ని పర్సనల్గా అయినా ఇష్యూ ఏంటిది, అసలు ఎందుకు జరుగుతుంది ఏంటిది అనేది ఈ విషయం ఏదైనా మీకు కొద్దిగా ఇంట్రడక్షన్ అయినా ఇచ్చి ఉంటారు కదా.
అదే ఫస్ట్ లేదు, ఇవ్వలేదు సార్. ఫస్ట్ నా స్థితి.